బిడ్డ పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటారు. పాకడం, నిలబడటం, బోర్లా పట్టడం, ఇలా ప్రతిదీ తల్లిదండ్రులకు ముచ్చటే. కానీ కొంతమందిలో అలాంటి లక్షణాలు కనిపించవు. అందరి పిల్లల్లా వారు యాక్టివ్గా ఉండరు, ఓ మూలన ఉంటారు, బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఆటిజం అయి ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు ఏడాది లోపు నుంచే కనబడినా 4 ఏళ్ల వరకు మనం గుర్తించలేము. ఈ సమయంలో వ్యాధి తీవ్రత ఎక్కువవుతుంది. శిశువుకి 3 నెలలు వచ్చినప్పటి నుంచే తల్లిని గుర్తుపడతారు, చూపుతో చూపు కలుపుతారు, కళ్ళలో కళ్ళు పెట్టి నవ్వితే నవ్వుతారు. అయితే ఆటిజం పిల్లల్లో చూపు మామూలుగానే ఉంటుంది, కానీ తల్లిదండ్రులను గుర్తుపట్టలేరు. వినికిడి సాధారణంగానే ఉంటుంది, కానీ పేరు పెట్టి పిలిస్తే మన వైపు చూడరు. ఆటిజంలో ఇదొక ప్రధాన లక్షణం. మన దేశంలో దాదాపు 2% పిల్లలు ఈ రకమైన జబ్బుతో బాధపడుతున్నారు. చిన్నారుల్లో మానసిక ఎదుగుదల లోపం, ఇది తల్లిదండ్రులకు శాపం. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ఆటిజం అనేది మెదడు అభివృద్ధిని ప్రభావితం చేసే రుగ్మతల్లో ఒకటి. ఇది అనేక రకాల లక్షణాల ద్వారా బయటపడుతుంది. నిద్రలేమి, స్వీయ గాయాల వంటి సమస్యాత్మక ప్రవర్తనలతో పాటు ఆటిజంతో బాధపడుతున్న వ్యక్తులు తరచుగా మూర్ఛ, నిరాశ, ఆందోళన, హైపర్ యాక్టివిటీ డిజార్డర్ ఇలాంటి రుగ్మతల్ని కలిగి ఉంటారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ఏప్రిల్ 2వ తేదీని అంతర్జాతీయ ఆటిజం అవగాహన దినంగా ప్రకటించింది. పిల్లల్లో మందబుద్ధి నివారణపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ ఆటిజం అవగాహన దినం నిర్వహిస్తున్నారు. 2007వ సంవత్సరం డిసెంబర్ 18వ తేదీన ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ చేసిన తీర్మానం మేరకు 2008వ సంవత్సరం నుంచి ఏటా ఏప్రిల్ 2వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం ప్రతి 100 మందిలో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లు తెలిసింది. మగపిల్లల్లోనే ఈ సమస్య ఎక్కువగా ఉందని వైద్య ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. 2025 ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం థీము నాడీ వైవిధ్యాన్ని అభివృద్ధి చేయడం. ఈ సంవత్సరం ఎజెండా ఆటిజంతో బాధపడుతున్న వ్యక్తుల సమస్యలను వినడం, అర్థం చేసుకోవడం, వారి నుండి నేర్చుకోవడం, ఇంకా వారి జీవితాల్ని మరింత మెరుగుపరచడం లాంటి విషయాలపై దృష్టి పెడుతుంది. ఆటిజంతో బాధపడుతున్న పిల్లలను దూరంగా ఉంచకూడదు.
వారిని అర్థం చేసుకోవాలి. వ్యాధి తొలి దశలో గుర్తిస్తే చికిత్స సాధ్యమేనని వైద్య ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఏప్రిల్ 2 ఆటిజం అవగాహన దినోత్సవం. Thank you.